మిత్రులందరికీ, గ్రూపు సభ్యులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలతో డాక్టర్ రఘుపతి శాస్త్రులు గారు. శ్రీ మహిమ ప్రభావము విశేషముగా ఘన సాధ్యమౌను నా రాముని శత్రుభంజనుని రావణు కోలను నేసినట్టి సుత్రామ సురాది దేవతల రక్షణ శేషడు రామచంద్రు నా భీమ పరాక్రమున్ మదినపేక్షిత రీతి నుతింపగల్గినన్. రాముని దివ్యధాముని పరాత్పర నించిన జాలు జీవనమ్మే మురిపెంపు భావముల మేల్మిని నొందుచు సాగిపోవునా. రామ మహాత్యమయ్యది విరాజితమై వెలుగొంది చిత్తమా స్వామి మహత్తరమ్మునగు సచ్చరితల్ వినకాంక్ష చేసిడిన్. శ్రీమంతుండగు రామచంద్రునదలో సేవించెదన్ సన్మతిన్ రామున్ జానకి నాతుని హృదయముల్లాసమ్మునొందన్ సదా స్వామిన్ కీర్తన జయ నిన్నవదియే ప్రారబ్ధ కర్మములన్ బాముల్ దూరము చేయు మార్గమునుచు ప్రార్థించుచుందు సదా. రాముండే పరమాత్మయంచునెదలో రమ్య ప్రభాదీప్తితో క్షేమం ఎన్నడు రూపమంచు స్తుతులన్ కీర్తించదన్ సర్వదా. సామాన్యం మగు రూపమే సకలము సాధింపగల్గు సద్దామమ్మే నను బ్రోవు కల్పకమునౌ దైవమురే నమ్మెదన్.
క్షేమం మెన్నడు రామచంద్రునెదలో సేవించుచుండు సదా. రామ రత్నము జానకీ విభుని నారాధించి ఉప్పొంగు సుత్రామ ప్రాభవమా వంద్యులు సతతము ధ్యానించి ప్రార్థించు నా రామున్ ప్రార్థన చేసి వేడదను సంరక్షించు భద్రాత్ముని. నా రామున్ ప్రార్థన చేసి వేడదను సంరక్షించు భద్రాత్ముని. స్వస్తి.